Praise Lord, hallelujah. నా బలము నన్ను విడచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. నా బలము నన్ను విడచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తెను. హల్లెలూయ పాటలు పాడెదను, దినమంతా నిన్నే కీర్తించెదను. హల్లెలూయ పాటలు పాడెదను, దినమంతా నిన్నే కీర్తించెదను. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తెను. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. వ్యాధి లేని జీవితము నాకిచ్చుటకై వ్యాధిగ్రస్తునిగా నీవు మారితివా. వ్యాధి లేని జీవితము నాకిచ్చుటకై వ్యాధిగ్రస్తునిగా నీవు మారితివా. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నా బలము నన్ను విడచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. నా బలము నన్ను విడచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. భూమి మార్పు పొందినను నడి సముద్రములో, పర్వతములు మునిగినను. భూమి మార్పు పొందినను నడి సముద్రములో, పర్వతములు మునిగినను. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తెను.
సమస్తమును జయించిన దేవుడవు నీవు, నీ కృపా నన్ను విడువదంటివే. సమస్తమును జయించిన దేవుడవు నీవు, నీ కృపా నన్ను విడువదంటివే. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తెను. హల్లెలూయ పాటలు పాడెదను, దినమంతా నిన్నే కీర్తించెదను. హల్లెలూయ పాటలు పాడెదను, దినమంతా నిన్నే కీర్తించెదను. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తెను. నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపయే నన్ను లేవనెత్తును. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకు మాత్రమే చెందును గాక. ఆమేన్.